మాట్లాడండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో నందిగామకు సంబంధించి ట్రాఫిక్కి కానీ, నందిగామలో మౌలిక సదుపాయాల కోసం కానీ చేసినటువంటి పనులు, ముఖ్యంగా సెంటర్లో ఐలాండ్లో ఉన్నటువంటి విగ్రహాలని ఒక సముచిత స్థానం కల్పిస్తూ చేసిన పనులు, మధ్యలో రా గాంధీ గారి విగ్రహం పెట్టడం, ఏమాత్రం అడ్డం లేని మున్సిపాలిటీ పరిధిలో లేని ఆర్అండ్బి పరిధిలో లేనటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అక్కడే ఉంచడం జరిగింది. అప్పట్లోనే అక్కసుతో కోర్టుకు వెళ్ళారు. కోర్టు క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చింది, ఇది మున్సిపాలిటీ పరిధిలో లేదు, ఇది ఆర్అండ్బి పరిధిలో లేదు, కాబట్టి దీన్ని తొలగించాల్సిన అవసరం లేదని కోర్టు చెప్పడం కూడా జరిగింది. దరిమిల ప్రభుత్వం మారిన తర్వాత నందిగామ మున్సిపాలిటీలో వాళ్ళకు తీర్మానం చేసి రాత్రికి రాత్రి తీద్దామని తొలగిద్దామని ప్రయత్నం చేశారు. మేము హైకోర్టుకి వెళ్ళాం. వెళ్ళిన వెంటనే స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు కానీ వాళ్ళు కానీ తీయొద్దని చెప్పిన దరిమిల ఆగారు. ఆగిన తర్వాత ఆ కోర్టులో అది అలాగే నడుస్తుంది. పది రోజుల క్రితం కోర్టులు కూడా, హైకోర్టు కూడా స్టాండింగ్ కౌన్సిల్ చెప్పిన మాట ఏంటంటే, మేము రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం జోలికి వెళ్ళట్లేదని క్లియర్గా చెప్పారు. రాత్రి రాత్రికి రాత్రి వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా ఎవరికీ చెప్పకుండా, నోటీసులు ఇవ్వకుండా ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలందరికీ ఎంతో మేలు చేసి అభివృద్ధిని సంక్షేమాన్ని కాంచినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని రాత్రికి రాత్రి తొలగించారు. కోర్టు